Telangana బడ్జెట్లో రైతులతో పాటు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరగనున్నదని ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2024-25 వార్షిక బడ్జెట్ను హర్షిస్తూ పాల్వంచలో కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరిపారు. శనివారం స్థానిక పొంగులేటి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో కొత్వాల పాల్గొని కేక్ కట్ చేశారు. స్వీట్లు పంచిపెట్టారు. బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ బడ్జెట్లోని అంశాలు కాంగ్రెస్ ప్రజాపాలనకు నిదర్శనమన్నారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతు సంక్షేమం కోసం 72,000 కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత కాంగ్రెస్కే దక్కిందన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం, షెడ్యూల్ కులాల గిరిజనులు, వెనుకబడిన మైనార్టీ వర్గాల సంక్షేమం కోసం వేల కోట్ల రూపాయలు కేటాయించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోని 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలుపరిచి చిత్తశుద్ధిని చాటి చెప్పిందని కొత్వాల అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ కార్యకర్తలు సత్తా చాటాలని కొత్వాల పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Nookala Rangarao, LDM coordinator Buddhi Kishore, labour cell chairman Sadam Ramakrishnarao, Congress నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాల్వ భాస్కర్రావు, కాసా శ్రీనివాస్, కనగాల నారాయణరావు, కాపర్తి వెంకటాచారి, బత్తుల వెంకటేశ్వరరావు, గంగిరెడ్డి భువన సుదర్శన్ రెడ్డి, కందుకూరి రాము, why Venkateswarlu, Chand Pasha, Chinta Nagaraju, Pabolu Nageswararao, Puli Satyanarayana, Paidipally Mahesh, Senaga Ramachandrarao, Kommarraju Vijay, Cherukupalli Suryakiran, Madhu, Penki Srinu, Babu Naik, Badala Joshi, Banoth Balaji, Gandham Narasimharao, Ajmeera Ramesh, Ramu Naik, Vijay Kumar, Yamuna Mallikarjun, Batti Kumar, వాచ్కురోడ్ రవి, భార్గవ్, బాలు నాయక్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాపం ఆయన ఇంకా పెడతారో చూస్తాను.
వద్దులే నాశనం.
ఇది ఆలోచన.
రైట్ కానీ.
కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి పెద్దపీట వేసింది. రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఎక్కువగా సంక్షేమానికి పెద్దపీట వేసి అందులో అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సుమారు 72,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి రైతుల పట్ల, రైతాంగం పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. అలాగే ఎస్సీ సంక్షేమానికి, ఎస్టీ సంక్షేమానికి, బీసీ మైనార్టీల సంక్షేమానికి వేలాది కోట్ల రూపాయల బడ్జెట్ను సమకూర్చి అన్ని వర్గాల ప్రజల పట్ల తమకున్న ప్రేమను, వాత్సల్యాలను కాంగ్రెస్ బడ్జెట్ ద్వారా తెలియజేసింది. ఏ అయితే 6 మేనిఫెస్టోలో పెట్టిన 6 గ్యారంటీలలో దరిదాపుగా 5 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. ఈ బడ్జెట్లో 6 గ్యారంటీలకు సంబంధించిన అన్ని ప్రణాళికలు కూడా నెరవేర్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పట్ల ప్రేమను చాటుకున్నది. మున్ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ప్రజల సంక్షేమానికి మరింతగా కట్టుబడి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గతంలో అసెంబ్లీ, పార్లమెంటు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే విజయడంకా మోగించిందో స్థానిక సంస్థల ఎన్నికల కార్యకర్తల కృషితోని విజయడంకా మోగిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.